అక్షింతలు ఒకటి రెడీ అయ్యండి, పర్వాలేదు, దేవుడు ఏమో. ఓకే రండి, అక్షింతలు వేసేయడం వచ్చేయడం. మేడం గారు అందరూ పుచ్చుకుని ఆర్తి.
భయ్యా కొద్దిగా వెనక్కి వస్తే మొత్తం తీసేస్తే పేపర్ తెచ్చుకోవచ్చు. అమ్మా కొద్దిగా వెనక్కి ఉన్నాను అమ్మ, కొద్దిగా వెనక్కి రండి. ఇలా తిరిగి రండి.
వాసన ఈ పక్క నుండి తీయాలంటే వెనకాల వెనకాల శివ ఉన్నాడు. ఓకే రఘు గారు సార్ ఉండండి, ఇది అయిన తర్వాత మీదే. దండ మీద.
ఓకే అన్న. ఓకే.
ఉగాది సందర్భంగా ఏలూరు పట్టణ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, అలాగే ఈరోజు నిలబడిన కార్పొరేట్ అదే ఎమ్మెల్యే అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థులకు, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ, సోదర సోదరీమణులందరికీ, పెద్దలకు అందరికీ కూడా ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంత పట్టుదలతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ఏ విధంగా కష్టపడుతున్నామో, వచ్చే సంవత్సరం ఇంతకంటే రెట్టింపు ఆనందంతో మన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, మన ఏలూరు శాసనసభ్యులుగా చంటి గారిని, అలాగే పార్లమెంట్ సభ్యులుగా మహేష్ గారిని అదే కలుపుకుని ఇంకా రెట్టింపు సంతోషంతో వచ్చే ఉగాది జరుపుకోవాలని మరొకసారి ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఏలూరు ప్రజలందరికీ కూడా క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు. మరి ఉగాది సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే ఏదైతే బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావాలన్న ఉద్దేశంతో అందరం కూడా ప్రత్యేక పూజలు చేశాం. తప్పనిసరిగా ఈ ఉగాది నుంచి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి ఏదైతే కూటమికి ఉందో మంచి రోజులు వస్తాయి. ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ సంవత్సరం నుంచి గడపాలి. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలవాలి. తప్పనిసరిగా ఈ ఉగాది సందర్భంగా అందరికీ మంచి జరుగుద్ది. వాళ్ళందరికీ కూడా ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా మనం ఆనందంగా ఉండటానికి ఏదైతే కూటమి అభ్యర్థులను గెలిపిస్తేనే అందులో మన ఆనందం ఉంటుందనేది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వాళ్ళ అడుగులో అడిగేది చేస్తున్నారో, రేపు భవిష్యత్తులో కూడా మనకు ఆనందం మిగలాలి అనుకుంటే ఈ సంవత్సరం నుంచి 50 రోజులు కూడా మనం కష్టపడాలి. ఈ ఉగాదిని మనం ఒక కానుకగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.